నమస్తే, BRK Bhakthi ఛానల్ కి స్వాగతం. ఈ రోజు మనతో పాటు స్టూడియోలో ఉన్నారు శ్రీ మాతంగి రాజశ్యామల చారిటబుల్ ట్రస్ట్ వ్యవస్థాపకులు, అదేవిధంగా మహాభగల్ అఘోర తంత్రి బ్రహ్మశ్రీ వెన్నంపల్లి నిశాంత్ శర్మ అవధాని గారు. వారిని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్కారం గురుగారు.
మహాదేవ.
గురుగారు, చాలా దేవాలయాల్లో బలిపీఠాలంటూ ఏర్పాటు చేస్తూ ఉంటారు. అట్లా వాటి విశిష్టత ఏంటి, అసలు ఎందుకు ఏర్పాటు చేస్తారు అలాగా?
దేవాలయంలో ఏంటి అని అంటే అమ్మ, స్వామివారికి పెట్టే నివేదన ఏదైతే ఉందో అది తీసుకువచ్చి ఆ బలిపీఠంలో పెట్టాలని మాత్రమే చాలామందికి తెలుసు. కానీ అసలు విషయం ఏంటి అని అంటే, ఒక దేవాలయానికి వచ్చినవాడు మొదలుగా స్పర్శించాల్సింది బలిపీఠాన్ని. Balipeetam అంటే ఒక క్షేత్రపాలకుడు అని అర్థం. బలిపీఠము ఆ యొక్క దేవాలయాన్ని సంరక్షించేవాడు క్షేత్రపాలకుడు. అందుకే ఆయన దగ్గర ధ్వజం ఉంటుంది. ధ్వజం అంటే ఏంటి? దేవాలయం ముందు పెద్దగా ధ్వజస్తంభం ఉంటుంది కదా, ఆ ధ్వజం ఉంటుంది.
ధ్వజస్తంభం పెడతాం. అవును.
ఇందులో నుంచి వచ్చే శక్తి ధ్వజస్తంభం తీసుకొని ఈ ధ్వజస్తంభం నుంచి గర్భాలయ శిఖరానికి వేస్తుంది. ధ్వజస్తంభం అనేది గర్భాలయ శిఖరం మీద నుంచి స్వామివారి యొక్క మూర్తి కింద ఆ శక్తి ఒక ధారగా పడుతూ ఉంటుంది. అప్పుడు ఆ దేవాలయానికి అనేటువంటి శక్తి వస్తుంది. అయితే ఈ బలిపీఠంలో ఏంటి అని అంటే, మొదలు దేవాలయానికి వచ్చినప్పుడు ఆ యొక్క బలిపీఠాన్ని పూర్తిగా ఇట్లా రెండు చేతులతో పట్టుకొని స్పర్శించి నీ మనసులో ఉండే కోరికలు ఫస్ట్ బలిపీఠానికే మనం వివరణ ఇవ్వాలి.
ఓ
తర్వాత మళ్ళీ ధ్వజస్తంభాన్ని ముట్టుకొని పైకి చూసి నమస్కరించుకోవాలి. తర్వాత దేవాలయంలో స్వామివారి గంట కొట్టాలి. గంట ఎందుకు కొట్టాలో తెలుసా మీకు? దేవాలయానికి మనం వస్తాము, ఆ దేవాలయానికి గంట కొడతాము.
అవును, వెళ్ళినప్పుడు గంట కొడతాం,
ఎందుకు కొడుతున్నాము గంట అసలు?
మేము వచ్చామని చెప్పడం కోసమా?
నువ్వు వచ్చావని చెప్పడానికి సాక్షిగా గణపతి ఉన్నాడు కదా.
అవును
గణపతి నువ్వు నీవు వచ్చావనే సాక్షే. అందుకోసమే శ్రీశైలంలో చూడండి, ఎక్కడైనా చూడండి, సాక్షి గణపతి అనే ఉంటారు.
అవును అవును, సాక్షి గణపతి.
అవునా? నువ్వు ఆయన వచ్చేదే నువ్వు నువ్వు వచ్చావని సాక్ష్యంగా గణపతి. మళ్ళీ గంట ఎందుకు? నిన్నటి జన్మ నేను బ్రతికినందుకు, అన్ని రకాలుగా నన్ను క్షేమంగా చూస్తున్నందుకు, నిన్నటి లెక్కనే ఈరోజు కూడా నా జీవితము సాఫీగా ఉంచు తండ్రి అని ఒక థ్యాంక్స్తో గంట కొడతావు.
ఓ
ఒక ధన్యవాదములు, thanks. అవునా? అలానే ఇవాళ కూడా చూడు, ఆ ఘంటానాదంతో ఏమవుతుందంటే, ఉదయాన్నే నీవు లేచి కాలకృత్యాలు చేస్తావు, నిన్నటి నుంచి అలసిపోయి అవి చేసి రాత్రంతా పడుకుంటావు. పడుకున్నప్పుడు మనకు తెలియని కొంత నెగిటివ్ మన దగ్గరకు వచ్చేస్తుంది. అవునా? ఆ నెగిటివ్ ఎనర్జీ మళ్ళీ ఎప్పుడు పోతుంది? ఆ ఘంటానాదం ఎప్పుడైతే వస్తాదో ఆ క్షణంలో ఈ నెగిటివ్ ఎనర్జీ అనేటువంటిది వెళ్ళిపోతుంది. నిన్నటి జీవితాన్ని నాకు ఇచ్చి నా దగ్గర ఉండేటువంటి దరిద్రాన్ని కూడా తొలగించే శక్తి ఆ ఘంటానాదానికే ఉంటుంది. అందుకోసమే మీరు చూడండి, ఊర్లలో గంటలు పట్టుకొని తిరుగుతూ ఉంటారు నెగిటివ్ ఎనర్జీ పోవడానికి కొట్టుకుంటా.
అవును
పెద్ద పెద్ద దేవాలయాల్లో పెద్ద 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 గంటలు ఉండేటువంటిది. అది ఒక్కసారి కొట్టగానే ఆ శబ్దానికి భయపడి ఎవ్వో ఎక్కడికో పరిగెత్తుతూ ఉంటాయి పక్షులతో సహా. అవునా? ఆ నెగిటివ్ ఎనర్జీ అనేటువంటిది నా దగ్గరికి దరి చేర్చకుండా ఎప్పటికీ నన్ను సంరక్షిస్తూ ఉండు తండ్రి అని చెప్పడానికోసమే దేవాలయంలో ఇవి రెండు ప్రాముఖ్యత. అందుకోసమే కొంతమంది ఉంటారు గుడికే వెళ్ళరు.
అవును.
సోమవారమే నేను గుడికి పోతా, మంగళవారం గుడికి వెళ్తా అంతే, అక్కడి వరకే చూస్తారు. అవునా? కానీ తర్వాత గురువారం సాయిబాబా అంటాడు, శుక్రవారం లక్ష్మి అంటాడు. అన్ని గుళ్ళల్లోకి వెళ్ళండి, వెళ్ళొద్దని కావట్లా. కానీ ప్రతిరోజు దేవాలయ ఒక్క దేవాలయం దర్శనం చేసుకుంటే మనలో ఉండేటువంటి చెడు పోతుంది, మన జీవితం సాఫల్యతగా సాగుతుంది. ఇప్పుడు నేను నీకు ఒక వస్తువు ఇచ్చాను తల్లి, దానికి నువ్వేం చెప్తావు?
Thank you అండి.
మరి నిన్నటి జీవితాన్ని మనకు ప్రసాదించిన స్వామివారికి మనం నోటితో కూడా ఏం చెప్పట్లేదు,
గంట ద్వారా ఒక శబ్దం ద్వారా తెలియజేస్తున్నాం
అంతే. నువ్వు వచ్చావని సాక్ష్యం కాదది గంట అనేది. స్వామి, నిన్నటి జీవితం ఏదైతే నాకు ఎటువంటి నష్టాన్ని కూడా లేకుండా సంపూర్ణమైన సాఫల్యతో నన్ను ఉంచావు కాబట్టే నా జీవితాన్ని ఎల్లవేళలుగా కాపాడుతూ ఉండు అని ఆ గంట కొట్టాడు. విన్నారా? అది విషయం.
ఓకే గురుగారు, మంచి వివరాలు అందించినందుకు ధన్యవాదాలండి.
మహాదేవ.